హలో ఫ్రెండ్స్, మీరు రేపు వచ్చే సేల్స్లో కానీ లేదా మరి ఎప్పుడైనా సరే ఒక ల్యాప్టాప్ని పర్చేస్ చేద్దాం అనుకుంటే ఈ 5 విషయాలు అయితే గమనించండి. మొదటిది, మీ ల్యాప్టాప్ స్క్రీన్ సైజ్ అనేది మీకు ఎంత కావాలి అనేది మీరు పిక్ చేసుకోండి. ఒకవేళ మీకు కాంపాక్ట్ సైజులో కావాలనుకుంటే కనుక 13 ఇంచ్ లేదా 14 ఇంచ్ స్క్రీన్ సైజులో ఉన్నటువంటి ల్యాప్టాప్స్ ఒక బెటర్ ఆప్షన్ అయితే అవుతాయి. లేదు మీరు ఒక వీడియో ఎడిటింగ్ చేస్తారు లేదా గేమ్స్ ఆడతారు, ప్రొడక్టివిటీ పరంగా మల్టీ టాస్క్ చేస్తారనుకుంటే అక్కడ మీకు 16 ఇంచు 17 ఇంచు స్క్రీన్ సైజ్ ఉన్నటువంటి ల్యాప్టాప్స్ అనేవి చూడడం అయితే జరుగుతాయి. కాబట్టి మీ అవసరానికి అనుకూలంగా ఏ స్క్రీన్ సైజ్ కావాలో దాన్ని పిక్ చేసుకోండి. రెండు, పర్ఫార్మెన్స్లో Processor అనేది మనకి ఇంటెల్, AMD, Apple, Snapdragon ఈ 4 ప్రాసెస్ ఉన్నాయి. ఒకవేళ మీకు ఎక్కువ బ్యాటరీ బ్యాకప్ కావాలనుకుంటే కనుక స్నాప్డ్రాగన్ క్వాల్కమ్ ప్రాసెసర్ని అయితే పిక్ చేసుకోవచ్చు. లేదు మీకు బెటర్ ఆప్టిమైజేషన్ కావాలి, కొంచెం ప్రీమియం ల్యాప్టాప్ కావాలనుకుంటే కనుక యాపిల్ మ్యాక్బుక్ని అయితే పిక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు గేమింగ్ పరంగా ల్యాప్టాప్ కోసం పిక్ చేసుకుంటే కనుక అక్కడ మీరు AMD processor ఉన్నటువంటి ల్యాప్టాప్ని పిక్ చేసుకోండి. అండ్ ఎవ్రీడే టాస్క్ చేస్తాము, ఒక బేసిక్ లెవెల్లో ల్యాప్టాప్ కావాలనుకుంటే కనుక ఇంటెల్ ప్రాసెసర్ ఉన్నటువంటి ల్యాప్టాప్ని పిక్ చేసుకుంటే ఒక బెటర్ ఆప్షన్ అయితే అవుతుంది. RAM అనేది మినిమం 16 GB ఉండేది చూసుకోండి. DDR5 అయితే కనుక ఒక బెటర్ ఆప్షన్ అయితే అవుతుంది. DDR4ని కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. బట్ 8 GB ఉన్నటువంటి ల్యాప్టాప్స్ మీరు పిక్ చేసుకోకండి. అదే మీ గేమింగ్ లేదా వీడియో ఎడిటింగ్ లాంటి టాస్క్ కోసం ల్యాప్టాప్ తీసుకుంటే కనుక మినిమం 16 GB ఉండేది చూసుకోండి. Storage అనేది మనకి బేస్ లెవెల్ నుంచి హై ఎండ్ లెవెల్ వరకు అన్నింటిలో కూడా 512 GB storage ఇస్తున్నారు. కాబట్టి అడిషనల్గా మీకు స్టోరేజ్ కావాలంటే ల్యాప్టాప్లో అప్గ్రేడబిలిటీ ఆప్షన్ ఉంటే అప్గ్రేడ్ చేసుకోండి, లేదంటే ఎక్స్టర్నల్గా మీరు స్టోరేజ్ని అయితే క్యారీ చేయాల్సి అయితే ఉంటుంది, దాన్ని గుర్తుపెట్టుకోండి. మూడో విషయం, మీరు ఏదైతే ల్యాప్టాప్ తీసుకున్నారో ఆ ల్యాప్టాప్లో రెజల్యూషన్ ఎంత ఉందో చూసుకోండి. రెజల్యూషన్ మనకి ఇప్పుడు వచ్చే అన్ని ల్యాప్టాప్స్లో కూడా 1080p లెవెల్లో రెజల్యూషన్ అయితే వస్తుంది. దాంతోపాటుగా దాంట్లో ఏ లెవెల్ ప్యానల్ అయితే ఉందో చూసుకోండి. మనకి IPS panel ఉంటుంది, IPS level panel ఉంటుంది, OLED panels అనేవి చూడడం జరుగుతాయి. జనరల్గా మనం కామన్గా స్టాండర్డ్ లెవెల్ ప్యానల్స్ అనేవి IPS panel కాబట్టి మీరు తీసుకున్నటువంటి ల్యాప్టాప్లో IPS panel ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఆ ల్యాప్టాప్ యొక్క రిఫ్రెష్ రేట్ ఎంత అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు గేమింగ్ ల్యాప్టాప్ తీసుకుంటే దాంట్లో మీకు రిఫ్రెష్ రేట్ అనేది మెన్షన్ చేస్తారు కాబట్టి రిఫ్రెష్ రేట్ ఎంత అనేది అయితే మీరు పిక్ చేసుకోండి. దాంతోపాటుగా ల్యాప్టాప్లో మినిమం 300 nits brightness ఉన్నటువంటి ల్యాప్టాప్ని పిక్ చేసుకుంటే కనుక మీరు కలర్స్ అనేవి కొంచెం మంచిగా చూడడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో దాన్ని చూసుకోండి. దాంతోపాటుగా వీడియో ఎడిటింగ్ కోసం ల్యాప్టాప్ని తీసుకుంటే అక్కడ మీకు sRGB values అనేవి 100%, అలాగే DCI-P3 values అనేవి 99% లేదా 100% ఉన్నట్టు చూసుకోండి. దీనివల్ల మీరు వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు లేదా ఓవరాల్గా కలర్స్ అనేవి చాలా మంచిగా కనబడితే ఓవరాల్గా ల్యాప్టాప్ చూడడానికి, దాంట్లో మూవీస్ చూడాలన్నా, వీడియో ఎడిటింగ్ చేయాలన్నా, ఫోటోషాప్ లాంటి సాఫ్ట్వేర్ యూజ్ చేయాలన్నా సరే ఒక బెటర్ కలర్ ఆప్షన్ అనేది మనకు చూడడం అయితే జరుగుతుంది. కాబట్టి స్క్రీన్ పరంగా వీటిని కూడా గమనించండి. 4, ల్యాప్టాప్లో ఎంత బ్యాటరీ ఇస్తున్నారు అనేది అయితే చెక్ చేసుకోండి. మనం ఏదైతే ల్యాప్టాప్ తీసుకున్నామో ల్యాప్టాప్లో ఉన్నటువంటి కాన్ఫిగరేషన్కి అనుకూలంగా బ్యాటరీ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ కాన్ఫిగరేషన్ మొత్తాన్ని కూడా బ్యాటరీ హ్యాండిల్ చేయాలి కాబట్టి దీనికి 3 టైమ్స్ బ్యాటరీని అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. అంటే మనకి రఫ్లీ మనకు ఉన్నటువంటి ల్యాప్టాప్ ఒక మ్యాక్సిమం 2 to 3 hours అనేది మనకి బ్యాటరీ బ్యాకప్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తుంది. కాబట్టి బ్యాటరీ అనేది ఎంత వాటేజ్ ఇస్తున్నారు అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాటరీ బ్యాకప్ ఎప్పుడు కూడా యూజర్ టు యూజర్ చేంజ్ అయితే అవుతూ ఉంటుంది. మనం ఏసీలో ల్యాప్టాప్ యూజ్ చేస్తున్నామా, నాన్ ఏసీలో యూజ్ చేస్తున్నామా, మనం యూజ్ చేసే ల్యాప్టాప్ అనేది కాన్ఫిగరేషన్లో కొంచెం హై ఎండ్ టాస్క్ యూజ్ చేస్తున్నామా లేదా బేసిక్ టాస్క్ యూజ్ చేస్తున్నామా అనే దాన్ని బట్టి బ్యాటరీ బ్యాకప్ చేంజ్ అవుతుంది. కాబట్టి వాటేజ్ ఎంతో తీసుకుంటే కనుక దాన్ని బట్టి మీరు రఫ్లీ ఒక క్యాలిక్యులేట్ అయితే చేసుకోవచ్చు, ఈ laptop అనేది ఎంత బ్యాటరీ బ్యాకప్ ఇస్తుంది అని చెప్పి. అండ్ ఫిఫ్త్ థింగ్ మీరు గమనించవలసింది, మీరు ఒకవేళ గేమింగ్ laptop అంటే గేమింగ్ పరంగా కానీ వీడియో ఎడిటింగ్ పరంగా కానీ మల్టీ టాస్కింగ్ చేస్తున్నప్పుడు మీరు ఒక ల్యాప్టాప్ని పిక్ చేసుకుంటే కనుక ఆ ల్యాప్టాప్లో డెడికేటెడ్ గ్రాఫిక్ కార్డు ఉంటే కనుక మీకు ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ చూడడం అయితే జరుగుతుంది. మనకి 65,000 రూపాయల ప్రైస్ రేంజ్ దగ్గర నుంచి 3050 ఉన్నటువంటి గ్రాఫిక్ కార్డులు చూడడం జరుగుతుంది. ఇంకో 10,000 వేసుకుంటే 4050 ఉన్నటువంటి గ్రాఫిక్ కార్డులు చూడడం అయితే జరుగుతుంది. సో వీటిని అయితే మీరు పిక్ చేసుకోవచ్చు. ఇవి మీకు ఎంట్రీ లెవెల్లోని 1080p రిజల్యూషన్లోని ఒక 60 FPS అయితే మీకు గేమ్స్ ఆడినప్పుడు ఈ ల్యాప్టాప్లో చూడడం అయితే జరుగుతూ ఉంటాయి. సో వీటి ఆధారితంగా మీరు ఒక ల్యాప్టాప్ని పిక్ చేసుకుంటే కనుక మీ ఓవరాల్ మీ అవసరానికి అనుకూలంగా ఒక laptop అయితే మీరు సెలెక్ట్ చేసుకుంటారు. సో దాంతో మీరు వర్క్ చేసినప్పుడు మీకు ఎక్కడ కూడా ల్యాగ్ లేకపోవడం, దాంతోపాటుగా మీ laptop అనేది చాలా స్మూత్గా ఉండడం లాంటివి అయితే జరుగుతాయి. సో దాన్ని బట్టి అయితే మీరు ఈ సేల్స్లో ఒక laptop తీసుకుంటే కనుక ఒక బెటర్ ల్యాప్టాప్ని అయితే పిక్ చేసుకోండి. లేదా తర్వాత ఎప్పుడైనా సరే పిక్ చేసుకున్నా సరే ఈ ఫార్మేట్ని అయితే దృష్టిలో పెట్టుకొని మీరు పిక్ చేసుకుంటే కనుక ఒక మంచి laptop తీసుకుంటారు. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా, అలాగే ఉపయోగపడింది అనుకున్నా. వీడియో ఉపయోగపడితే కనుక వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను మీకు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్.